యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో యాదాద్రి జిల్లా డీసీసీ అధ్యక్షుడి ఎన్నిక అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఒడిశా రాష్ట్ర మాజీ మంత్రి, ఏఐసీసీ పర్యవేక్షకులు శరత్ రౌత్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, డీసీసీ అధ్యక్షులు ఆడెం సంజీవారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలేరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి మండల నాయకులతో పర్యవేక్షకులు శరత్ రౌత్ ముఖాముఖిగా అభిప్రాయ సేకరణ చేశారు. ఈ అభిప్రాయం మేరకు డీసీసీ అధ్యక్షుడి ఎన్నిక చేయనున్నారు.
స్థాయి కార్యకర్త స్థాయి నుంచి అక్కడ ఉన్నటువంటి గ్రామ స్థాయి, మండల స్థాయి, బ్లాక్, జిల్లా స్థాయి వరకు కార్యకర్తల అభిప్రాయం మేరకే ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉండాలన్న ఒక కొత్త ఒరవడితోటి రాహుల్ గాంధీ గారి ఆలోచన, అదేవిధంగా మీనాక్షి నటరాజన్ గారి పర్యవేక్షణలో ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లా అధ్యక్షుల ఎంపిక, దీనికి ఆషామాషి కాకుండా కేంద్రంలో మంత్రులుగా చేసినటువంటి అనుభవజ్ఞులు, ఆయా రాష్ట్రాల్లో మంత్రులుగా పిసిసి అధ్యక్షులు చేసిన వాళ్ళను ఇరవై రెండు మందిని అబ్జర్వర్లు చేసి ప్రతి నియోజకవర్గంలో అక్కడ కార్యకర్తల అభిప్రాయం తీసుకొని కార్యకర్తల అభిప్రాయం మేరకే ఎంపిక ఉండాలి. పైరోలు తాము లేకుండా, సీల్డ్ కవర్లకు అవకాశం లేకుండా అధ్యక్షుల ఎంపిక జరిగినప్పుడే అందరి అభిప్రాయం మేరకు జిల్లా అధ్యక్షుల ఎంపిక జరుగుతూనే ఒక చక్కటి కార్యక్రమాన్ని మన ఏఐసిసి ఇంప్లిమెంట్ చేసింది. కాబట్టి అందులో భాగంగా ఇలా మనకు సంబంధించి ఆలయానికి సంబంధించి ఎనిమిది మండలాల ముఖ్య నాయకులందరూ కూడా ఇప్పుడు మేము మాట్లాడతారు, పెద్దలు మాట్లాడతారు.
అక్క వస్తురా? వస్తున్నారా?
ప్రతి మండలం నుంచి సుమారు ఐదుగురు చొప్పున మీ అభిప్రాయాన్ని పెద్దలకు తెలియజేయాలి.
వస్తలేరా? నేను పంపించుడు కాదే, మీరు వస్తురా అంటున్నా.
మండల గ్రామ గ్రామ స్థాయి నుంచి ఎక్కువ గ్రామాలే కాబట్టి మండల పార్టీ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, పిసిసి సంబంధించినటువంటి జనరల్ సెక్రటరీలు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, జిల్లా అధ్యక్షులు కూడా అభిప్రాయం చెప్పి సుమారు పెద్దలు రెండు మూడు గంటల వరకు ఇక్కడ ఉంటారు. మీ అభిప్రాయాన్ని ఎవరి ఒత్తిడి లేకుండా పార్టీని ముందుకు ఎట్లా తీసుకెళ్ళాలి, పార్టీలో ఐక్యతగా ఏ రకంగా ముందుకు పోవాలి, సమర్థవంతంగా అందరినీ కలుపుకొని పార్టీలో గ్రూపులు లేకుండా, గ్రూప్ తగాదా లేకుండా ముందుకు తీసుకుపోయి జెండా భుజాలు వేసుకొని ఏదైతే ఎంపీ ఎలక్షన్లు కానీ మొన్న ఎంపీ ఎలక్షన్లో రాబోయే స్థానిక సంస్థల్లో సమర్థవంతంగా ఎన్నుకున్న ఎన్నిక చేయడానికి సహకరించే వ్యక్తులకు మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా వస్తున్నారు.
సరే, వేదిక మీద ఇప్పుడు దాకా ఉన్నటువంటి.
మన జిల్లా అధ్యక్షులు మంచి మనిషి, మృదు స్వభావి, ఎక్కడ కూడా గ్రూప్ల తగాదాలు ఇవ్వలేదు. మరి మీ అందరి అభిష్టం మేరకు ఆయన సూచించిన లేకపోతే మీరు ఎవరైనా ఉంటారా అని మీ పేరు కూడా ఇవ్వచ్చు. కానీ నాకు తెలిసి నాతో మాట్లాడినటువంటి వాళ్ళంతా కూడా ఏకాభిప్రాయంగా పెద్దల పేరు వచ్చింది కాబట్టి నేను ఎవరి పేరు చెప్పకుండా మీ మీ అభిప్రాయాలను పెద్దలకు చెప్తే వాళ్ళు అక్కడ పిసిసి కానీ ఏఐసిసి ఇస్తారు. కాబట్టి మీ మీ అభిప్రాయాలు ఒక జిల్లా అధ్యక్షుడు ఎంపిక కాదు, ఇక్కడ నుండి కాంగ్రెస్ పార్టీ పరిస్థితులు, ఇక్కడ నాయకులు ఏ విధంగా పనిచేస్తున్నారు, మీకు ఏదైతే సమాచారం ఉందో దాన్ని పెద్దలకు తెలియజేయాలి. రేపు స్థానిక సంస్థలకు ఎట్లా పోదాం, ఏ రకంగా ముందుకు పోవాలి, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎలక్షన్లు, ఎంపీ ఎలక్షన్లు మీ అందరి సహకారంతో పెద్ద ఎత్తున గెలిచాం కాబట్టి గెలిపి గెలిపే భుజాలు వేసుకొని మీరందరూ రేపు మీరు ప్రజాప్రతినిధులుగా ముందుకు పోవాలి. క్రమశిక్షణ వల్ల కాంగ్రెస్ పార్టీలో అందరికీ అన్ని అవకాశాలు రాకపోవచ్చు. కొందరు ప్రజాప్రతినిధులుగా, కొందరు పార్టీ పదవుల్లో, కొందరు ప్రభుత్వ పదవులలో తప్పకుండా కష్టపడ్డ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేస్తుంది. తప్పకుండా ఈ రాబోయే రోజుల్లో ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకు అధిష్టానం దగ్గర తప్పకుండా చేపిస్తానని చెప్పి నా వంతు బాధ్యతగా నేను దాంట్లో ముందుకు తీసుకెళ్తా. రేపు స్థానిక సంస్థల్లో జెడ్పీటీసీగా, ఎంపీటీసీగా, ఎంపీపీగా మీ అభిప్రాయం మేరకే ఇప్పుడు ఏదైతే జిల్లా అధ్యక్షుడు ఎంపీగా మన నియోజకవర్గం, మన పక్క నియోజకవర్గం భోగికి సంబంధించి పదిహేడు మండలాలకు సంబంధించి ముఖ్య నాయకుల సమాచారం మేరకే అధ్యక్షుడు ఎన్నుకుంటుంది. ఇదే మాదిరిగా దీన్నే మనం రేపు ఇంప్లిమెంట్ చేసుకొని గ్రామ స్థాయిలో ఎంపీటీసీ పరిధిలో రెండు గ్రామాలు కానీ మూడు గ్రామాలు ఉంటే ఆ మూడు గ్రామాలకు సంబంధించినటువంటి నాయకులు ఎవరైతే సూచిస్తారో వాళ్ళకే ఎంపీటీసీ పదవి, ఎంపీటీసీ క్యాండిడేట్ చేత ఏదైతే మండలానికి సంబంధించి అన్ని ఎంపీటీసీలు, అన్ని గ్రామాలు ఎవరైతే మీరు సూచిస్తారో వాళ్ళకే జెడ్పీటీసీ ఇస్తారు. అదే రకంగా మీ అభిప్రాయం మేరకే రేపు బీఫామ్ ఉంటే తప్ప ఎవరో బలవంతులనో లేకపోతే కులమనో మతమనో బలవంతులనో కాదు, మీ బలమే పార్టీ, మన బలమే పార్టీ. కాబట్టి తప్పకుండా అందరి అభిష్టం మేరకే రేపు స్థానిక సంస్థల్లో ముందుకు పోవాలని తెలియజేస్తూ పెద్దలు చక్కటి సందేశం ఇస్తారు.
ఏడున్నావు ఏడున్నావు? మున్నూరు కాదు, మున్నూరు కాపు సత్రం,
తప్పకుండా కష్టకాలంలో పది సంవత్సరాలు ఎన్నో బాధలు కోర్చినాం.
మున్నూరు కాపు సత్రం, మున్నూరు కాపు సత్రం రా.
మీ అందరి సంఘటితం, మీ అందరి కృషి వల్ల ఆలేరులో జెండా ఎగరేసాం, భువనగిరి పార్లమెంట్ లో జెండా ఎగరేసాం.
నువ్వు పక్కన ఎవరు వద్దు.
అందుకే కష్టపడ్డ కార్యకర్తలు గుండెలో పెట్టుకొని తప్పకుండా మీకు కూడా పదవులు వచ్చే విధంగా ప్రజాప్రతినిధులు కావచ్చు, కొంతమంది కొంతమంది నామినేటెడ్ కావచ్చు, ఇలా మండల పార్టీ, బ్లాక్ పార్టీ, జిల్లా.
వెళ్ళు వెళ్ళు దా, ఎవరొద్దు.
పార్టీ వరకు మనం ఐక్యత ఉంటే రేపు స్థానిక సంస్థల్లో మనం జెండా ఎగరేస్తాం.
General Secretary Organization, Shri Venugopal ji. Senior persons connected with A I C C, they are mostly engaged and they are being appointed as A I C C observer for different districts. In this list of observers, ex-chief ministers, ex-M Ps, present M Ps, present M L As, former ministers, former party workers, party leaders, they are all involved in this program. The person those who are engaged, they are responsible persons. They have discharged their responsibility very honestly, smoothly. That's why they have given this task, heavy task of Srijan Karyakram. Our motto is to choose leaders from among the who have been proved to be the best. We have our organizational structure. Even though we want leaders as per the suggestions, opinions and support of our grassroots workers, grassroots workers, civil society members, public in general, they should have very good image. They should have a urge to work for the party, and in a responsible way they are to discharge their responsibility. And those who are committed party workers, loyal to the party, they have been working, there should not be, uh, at least they should work five years in the party. Those who have not worked five years, this party, their name will not be considered.